గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. హైదరాబాద్ ఆపిల్ నగర నగర శివారు కండు కందుకూరులో సాగు. వేడిని తట్టుకునే అన్నా హరిమాన్ తొంభై తొమ్మిది రకాలు. ఒక్కో మొక్క ఖరీదు రెండు వందల మూడేళ్లలో ఫల సాయం. చెట్టుకు రెండు వందల కాయలు, జూన్ డిసెంబర్లో పండ్లు. పూర్తి సేంద్రియ పద్ధతిలో ఎరువుగా ఆవు పేడ మాత్రమే. కీటకాల నివారణ కోసం నీమ్ ఆయిల్ పిచికారి. ఇక్కడ హైదరాబాద్ యాపిల్ అంట ఇక్కడ మన రాష్ట్రంలో పెంచబోతున్నారు. నగర శివారు కందుకూరులో సాగు అంట. వేడిని తట్టుకునే అన్నా హరిమాన్ తొంభై తొమ్మిది రకాలు. ఇక్కడ వేడిని తట్టుకునే యాపిల్ చెట్లు ఇవి ఇవి అన్నా హరియాన్ అంట. అన్నా హరియాన్ తొంభై తొమ్మిది రకాలు ఉన్నాయంటే ఈ విధంగా ఒక్కో మొక్క ఖరీదు రెండు వందల రూపాయలు, మూడేళ్లలో ఫలసాయం. ఒక్కో యాపిల్ మొక్క ఖరీదు రెండు వందల రూపాయలు అంట. ఇది మూడేళ్లలో మూడు సంవత్సరాలలో ఫలం సాయం ఫలం అంటే వాటి కాయలు కాసే అవకాశం ఉంది. చెట్టుకు రెండు వందల కాయలు, జూన్ డిసెంబర్లో పండ్లు. ఇక్కడ చెట్టుకు రెండు వందల కాయలు వస్తాయి. ఇప్పుడైతే ప్రతిసారి జూన్ డిసెంబర్లో పండ్లు వస్తాయంట. పూర్తి సేంద్రియ పద్ధతిలో ఎరువుగా ఆవు పేడ మాత్రమే ఉపయోగించాలంట. కీటకాల నివారణ కోసం నీమ్ ఆయిల్ పిచికారీ చేస్తారంట దీనికి. హైదరాబాద్ శివార్లో మీకు కనీసం అర ఎకరం ఫామ్ హౌస్ ఉందా? ఆ తక్కువ స్థలంలోనే ఎక్కువ రాబడి వచ్చే పంట ఏదైనా సాగు చేయాలని అనుకుంటున్నారా? అయితే మీరు బేషుగ్గా ఆపిల్ తోట సాగు చేయొచ్చు. రాష్ట్రంలోని రైతన్నలు ఈ దిశగా ఆలోచన చేయొచ్చు. మరి కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్లో మాదిరిగా మనది శీతల వాతావరణం కాదు కదా. సాగుకు మన వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తాయా? సాగు పద్ధతులు సంక్లిష్టమైన సంక్లిష్టమేమో అనే సందేహాలు సందేహాలు లేకుండా ఇది వేడి వాతావరణాన్ని తట్టుకునే యాపిల్ చెట్లు లాంటివి అని అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం బేసిక్గా పండించుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకో తెలియజేస్తున్నారు. గంగుల కమ కమలాకర్ కాంగ్రెస్లోకి, పార్టీ మార్పుపై ప్రచారం, బీఆర్ఎస్ను వీడేదే లేదంటున్న మాజీ మంత్రి. ఇక్కడ గంగుల కమలాకర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారని ప్రచారం చేస్తున్నారట పార్టీ మార్పుపై. ఇది గంగుల కమ కమలాకర్ మాత్రం పార్టీ మారే ప్రసక్తే లేదని ఇక్కడ మా మాట్లాడుతున్నారు గంగుల కమలాకర్. అంటే బీఆర్ఎస్లోనే ఉంటాడట ఆయన. బీఆర్ఎస్ను వీడేదే లేదంటున్న మాజీ మంత్రి గంగుల కమలాకర్. ఈ గేట్తో ఇమిగ్రేషన్ సులువు కానున్న అంత అంతర్జాతీయ ప్రయాణాలు, తనిఖీలు, క్యూలు లేకుండా స్వీయ ధృవీకరణ. కొత్తగా అమల్లోకి ఎఫ్టీఐ టీటీఏ టీటీపీ పథకం ప్రారంభించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. హైదరాబాద్తో పాటు ఏడు విమానాశ్రయాల్లో పత్రాలు, బయోమెట్రిక్ సమాచారంతో ప్రయాణికుల వివరాలు ముందుగానే నమోదు. ఇక్కడ ఈ గేట్తో ఇమిగ్రేషన్ అంటే ఇక్కడ సులువు కానున్న అంతర్జాతీయ ప్రయాణాలని ఇక్కడ తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి విధి విధానాలు అమిత్ షా ఇక్కడ ప్రారంభించిన కేంద్ర మంత్రి అమిత్ షా. అయితే కొత్తగా అమల్లోకి ఎఫ్టీఐ టీటీపీ పథకం. ఇక్కడ తనిఖీలు క్యూలు లేకుండా స్వీయ ధృవీకరణ అంటే ఇక్కడ తనిఖీలు క్యూలు లేకుండా స్వీయ ధృవీకరణ అంటే ఇక్కడ ఈ విదేశీ ప్రయాణాలు సులువు కానున్నాయి అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన విధి విధానాలు మార్చిర్రు, ఈ కొత్తగా ప్రారంభం చేసింది ఇక్కడ దీనికి సంబంధించి కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షా. హైదరాబాద్తో పాటు ఏడు విమానాశ్రయాల్లో ఈ సౌలభ్యం ఉందంట. పత్రాలు బయోమెట్రిక్ సమాచారంతో ప్రయాణికుల వివరాలు ముందుగానే నమోదు. అంటే బయోమెట్రిక్ తోటి సమాచారము చూ తెలుసుకుంటారట ముందుగానే. పత్రాలు దానికి సంబంధించిన సర్టిఫికేట్లు కూడా ఇక్కడ ముందుగానే తెలుసుకుంటారట సమాచారం. సిబిఐకి నీట్ పరీక్ష నిర్వహణ సంస్థ ఎన్టీఏ డీజీ డీజీపై వేటు, సంస్కరణలకు committee. N T A D G Subodh Kumar Singh నేడు జరగాల్సిన నీట్ నీట్ పీజీ వాయిదా. ఎల్లుండి నుంచి పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో కేంద్రం నష్ట నివారణ చర్యలు. ఫలించిన విద్యార్థులు విద్యార్థులు విపక్షాల ఒత్తిడి. పరీక్షల పవిత్రత కాపాడతాం కేంద్రం. లీక్ రాకెట్ ముందు మోడీ నిస్సహాయం, అసమర్థ నాయకత్వంతో పిల్లల భవిష్యత్తుకు ప్రమాదం రాహుల్ గాంధీ. ఇక్కడ సిబిఐకి నీట్ మీద దర్యాప్తు చేపడుతుంది కేంద్రం కేంద్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగించింది. ఇక్కడ పరిశోధన చేయబోతున్నారు నీట్ పరీక్ష లీకేజీ వ్యవహారంపై. ఇక్కడ దాని ద్వారా నేడు జరగాల్సిన నీట్ పీజీ వాయిదా పడింది పరీక్ష నేపథ్యంలో కేంద్ర నష్ట నివారణ చర్యలు ఫలించిన విద్యార్థులు విపక్షాల ఒత్తిడి, పరీక్షల పవిత్రత కాపాడతాం కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ లీక్ రాకెట్ ముందు మోడీ నిస్సహాయం వ్యక్తం చేస్తూ అసమర్థ నాయకత్వంతో పిల్లల భవిష్యత్తుకు ప్రమాదం జరుగుతుందని ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు బీజేపీని ఉద్దేశించి. రెండు వారాలకు పైగా దేశవ్యాప్తంగా విద్యార్థులు జరుపుతున్న పోరాటం జాతీయ స్థాయిలో బలపడిన విపక్షం ఒత్తిడి ఫలించాయి. జాతీయ స్థాయి పోటీ పరీక్షలైన నీట్ యూజీ, యూజీసీ నెట్ పరీక్ష పరీక్షల లీక్ వ్యవహారాలపై విమర్శలు వెలువెత్తి ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతినడం సోమవారం నుంచి జరగనున్న పార్లమెంటు సమావేశాల్లో అదే ప్రధాన అంశం అయ్యే పరిస్థితి కనిపించడంతో కేంద్ర ప్రభుత్వం నష్ట నివారణ చర్యలను ప్రారంభించింది. శనివారం మధ్యాహ్నం నుంచి చకచకా పనులు నిర్ణయాలు తీసుకుంది. మొదట నీట్ పరీక్షను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ప్రక్షాళనకు ఉన్నత స్థాయి కమిటీని వేసింది. తర్వాత ఎన్టీఏ అధిపతిని పదవి నుంచి తప్పించింది. అసలు ఎన్టీఏకు లోపాలు లేకుండా పరీక్షలు నిర్వహించే సామర్థ్యం ఉందో లేదో తెలుసుకునే తేల్చుకునే వరకు పరీక్షల నిర్వహణకు విరామం ప్రకటించే కార్యక్రమంలో భాగంగా ఆదివారం జరగాల్సిన నీట్ పీజీ పరీక్షను వాయిదా వేసింది. చివరగా శనివారం రాత్రి నీట్ లీక్ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. లీక్ మా మూలాలను తేల్చేందుకు సమగ్ర దర్యాప్తు కోసమే సిబిఐకి అప్పగిస్తున్నట్లు కేంద్ర విద్యాశాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. సిబిఐ దర్యాప్తు అక్కడ దీనికి సంబంధించిన నీట్ పరీక్షలు నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రక్షాళనకు ఉన్నత స్థాయి కమిటీని వేసింది. ఆ మీద దా ఎన్టీఏ మీద ప్రక్షాళన విచారణ చేపట్టేందుకు ఉన్నత స్థాయిని కమిటీని నియమించింది కేంద్ర ప్రభుత్వం. తర్వాత ఎన్టీఏ ఇప్పటివరకు ఎన్టీఏ అధిపతిని అధిపతి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నడిపించారో అతన్ని పదవి నుంచి తప్పించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. తప్పించింది. అసలు ఎన్టీఏకు లోపాలు లేకుండా పరి పరీక్షలు నిర్వహించే సామర్థ్యం ఉందో లేదో తేల్చుకునే వరకు పరీక్షల నిర్వహణకు విరామం ప్రకటించే కార్యక్రమంలో భాగంగా ఆదివారం ఈరోజు జరగాల్సిన నీట్ పరీక్షను వాయిదా వేసారు. ఇక్కడ మొత్తం మీద అక్కడ నీట్ పరీక్షలో అవత అవకతవకలు లేకుండా పరీక్ష నిర్వహించే అవకాశం ఉందో లేదో తెలుసుకునే వరకు పరీక్ష జరిపే అవకాశం లేదన్నట్టుగా ఇక్కడ ఈరోజు పరీక్షను వాయిదా వేసి దాని మీద పూర్తి విచారణ చేస్తూ చేసే బాధ్యతగా సిబిఐకి అప్పగించింది నిన్న రాత్రి. అంటే ఇక్కడ సిబిఐ దర్యాప్తు చేయాలన్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగించింది. నీటు పరీక్ష సంబంధించి పూర్తి అప్పగిస్తూ కేంద్ర విద్యాశాఖ ఒక ప్రకటనలో పేర్కొంది అని తెలుసుకోవచ్చు. నీట్ లీకేజీ సూత్రధారి రవి అత్రి అరెస్టు, జార్ఖండ్లో మరో ఆరుగురికి బేడీలు, నిందితుల ప్లాట్ నుంచి పేపర్ సీజ్, పద్నాలుగుకు చేరిన అరెస్టుల సంఖ్య, కుట్రదారు ముఖియా కోసం వేట, బీహార్లోని ప్రైవేట్ కాలేజీలపై నిఘా, లీకేజీ నిరోధక చట్టం కంటి తుడుపు చర్య, ఫిబ్రవరిలోనే ఎందుకు తేలేదు, నోటిపై నోటిపై చేశామని అబద్ధాలు ఎందుకు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే. ఇక్కడ నీట్ లీకేజీ సూత్రధారి ఎవరైతే నీట్ లీకేజీ సూత్రధారి రవి అత్రి అరెస్టును అతను కూడా అరెస్ట్ చేశారు. జార్ఖండ్లో మరో ఆరుగురికి బేడీలు నిరీష్ అరెస్ట్ చేసి నిందితుల ప్లాట్ నుంచి పేపర్ సీజ్, పద్నాలుగుకు చేరిన అరెస్టుల సంఖ్య. ఈ వ్యవహారంలో పద్నాలుగు మందిని అరెస్ట్ చేసింది ఇప్పటివరకు. కుట్రదారు ముఖియా కోసం వేట. ఇంకా కుట్రదారు ఎవరైతే ఇందులో ఇది చేసిర్రో దీనికి కుట్రదారు ఆయన ముఖ్య పాత్రదారు అనుకుంటా ఆయన ముఖియా కోసం వేట జరుగుతుంది. బీహార్లోని ప్రైవేట్ కాలేజీలపై నిఘా. ఇక్కడ బీహార్లోనే ముఖ్యంగా ఇక్కడ పేపర్ లీకేజ్ జరిగింది, అక్కడ వాళ్ళకే అందింది. దానికి సంబంధించి ప్రైవేట్ కాలేజీలపై నిఘా వేస్తున్నారని తెలుసుకోవచ్చు. లీకేజీ నిరోధక చట్టం కంటి తుడుపు చర్య ఫిబ్రవరిలోనే ఎందుకు తేలేదు, నోటిపై చేశామని అబద్ధాలు ఎందుకు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు ఈ పరీక్ష వ్యవహారాన్ని ఉద్దేశించి. అడ్డుకట్టే పెద్ద ప్రశ్న. ఏడేళ్లలో డెబ్బైకి పైగా పేపర్ల లీక్, ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల మందిపై ప్రభావం, దేశంలోని పదిహేను రాష్ట్రాల్లో ఘటనలు, అధికారులు టీచర్ల పాత్ర, ప్రింటింగ్ ప్రెస్ల నుంచి కూడా సోషల్ మీడియా కూడా ఓ వాహకమే. లీక్ తర్వాత చర్యలకే చట్టాలు పరిమితం. తాజా చట్టము ఇలానే. ఈ విధంగా ఏడేళ్లలో డెబ్బై పే డెబ్బై పైగా పేపర్ల లీక్ జరిగింది. ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల మందిపై ప్రభావం. దేశంలోని పదిహేను రాష్ట్రాల్లో ఘటనలు, అధికారులు టీచర్ల పాత్ర. ఇక్కడ అధికారులు టీచర్ల పాత్ర కూడా ఉందంట ఇక్కడ పేపర్ లీకేజ్ వ్యవహారంలో. ప్రింటింగ్ ప్రెస్ల నుంచి కూడా ఈ లీకేజ్ వ్యవహారం జరిగే అవకాశం ఉంది, ఇక్కడ జరుగుతుంది. సోషల్ మీడియా కూడా వాహకమే అని ఇక్కడ లీకు తర్వాత చర్యలకే చట్టాలు పరి పరిమితం. తాజా చు చట్టము ఇలానే అంట, తాజా చట్టం కూడా ఇదే ఇలానే ఉంది అన్నట్టుగా ఇక్కడ అడ్డుకట్టే పెద్ద ప్రశ్న. ఏడేళ్లలో డెబ్బైకి పైగా పేపర్ల లీక్ జరిగింది. ఒకటి పాయింట్ డెబ్బై మందికి విద్యార్థులు నష్టపోయారు అన్నట్టుగా ఇక్కడ మందిపై ప్రభావం పడ్డదే. ఇక్కడ దేశంలోని పదిహేను రాష్ట్రాలలో ఇక్కడ పేపర్ లీక్ ఘటనలు జరిగినాయి. అధికారులు, టీచర్ల పాత్ర, ప్రింటింగ్ ప్రెస్ల నుంచి కూడా ఈ వ్యవహారం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ అడ్డుకట్టే పెద్ద ప్రశ్న అన్నట్టు ఇక్కడ ఇచ్చారు. తెలంగాణలో రుణమాఫీ చరిత్రాత్మకం, అణగారిన వర్గాల అభివృద్ధికి ఇదే గ్యారంటీ, చెప్పింది చేయడం మా అలవాటు, రాహుల్ గాంధీ. నలభై లక్షల కుటుంబాలకు లబ్ధి హర్షణీయం, ఖర్గే. ఇక్కడ శంషాబాద్లో బసవతారకం ఆసుపత్రి వ్యవస్థాపక దినోత్సవంలో సీఎం రేవంత్కు జ్ఞాపికను అందజేస్తున్న ఆసుపత్రి చైర్మన్ బాలకృష్ణ. హెల్త్ హబ్ ఇక్కడ బసవతారకం ఇరవై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఇక్కడ బసవతారకం చైర్మన్ బాలకృష్ణ రేవంత్ రెడ్డికి ఇక్కడ జ్ఞాపికను అందజేస్తున్నారు. ఇక్కడ శంషాబాద్లో హెల్త్ హబ్ ఏర్పాటు చేస్తారంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగా విమానాశ్రయం వద్ద ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల్లో ఏర్పాటు, ప్రపంచం నలుమూలల నుంచి వచ్చేవారికి అన్ని రకాల వ్యాధుల చికిత్సకు భరోసా. ఇక్కడ ప్రపంచం నలుమూలల నుంచి వచ్చేవారికి ఎయిర్పోర్ట్ శంషాబాద్ పరిధిలోనే హాస్పిటల్ నిర్మించి అక్కడ చికిత్స చేయబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. ప్రపంచ స్థాయి ఆసుపత్రులకు హబ్బులో చోటు, ఈ ప్రపంచ స్థాయి ఆసుపత్రులకు హబ్బులో చోటు కల్పిస్తారంట. బసవతారకం ఆసుపత్రికి అందులో అవకాశం. ఈ ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల్లో బసవతారకం ఆసుపత్రి ఆసుపత్రి నిర్మాణానికి అవకాశం కల్పిస్తారంట. అభివృద్ధిలో బాబుతో పాటు పోటీ పడే ఛాన్స్ వచ్చింది. ఇక పన్నెండు కాదు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సిందే. తెలుగు రాష్ట్రాలు అందరికీ ఆదర్శం కావాలి. బసవతారకం క్యాస్ప క్యాన్స్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వ్యవస్థాపక దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇప్పుడు అభివృద్ధితో బాబుతో పోటీ పడే ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు పన్నెండు గంటలు కాదు పద్దెనిమిది గంటలు పని చేస్తా చేయాల్సి చేస్తామన్నట్టుగా ఇక్కడ చేయాల్సిందే అన్నట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. తెలుగు రాష్ట్రాలు అందరికీ ఆదర్శం కావాలి. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వ్యవస్థాపక దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రపంచ నలుమూలల నుంచి ఎవరైనా హైదరాబాద్కు వస్తే అన్ని రకాల వైద్య సేవలు అందుతాయనే భరోసా కల్పించే విధంగా హైదరాబాద్లో హెల్త్ టూరిజం హబ్ను ఏర్పాటు చేయాలని తమ ప్రభుత్వం ఆలోచిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. శంషాబాద్ విమానాశ్రయం పరిసరాల్లో ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల్లో అన్ని సదుపాయాలతో ఈ హబ్బును ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. శనివారం బసవతారకం ఇక్కడ నిన్న శనివారం బసవతారకం ఇరవై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవంలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఇక్కడ బాలకృష్ణ దానికి చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు ఈ విధంగా విమానాశ్రయం శంషాబాద్ విమానాశ్రయం పరిసర ప్రాంతంలో ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల వరకు పరి స్థలంలో హాస్పిటల్ను అక్కడ నిర్మించి ఇక్కడ ప్రపంచ మొత్తం ప్రపంచానికి సంబంధించిన ప్రపంచ స్థాయి ఆసుపత్రులకు అక్కడ చోటు కల్పిస్తారంట. ఇక్కడ హబ్బుగా ఏర్పాటు చేస్తారన్నట్టుగా ఇక్కడ తెలుసుకో మాట్లాడారు రేవంత్ రెడ్డి.
కుళ్ళిన యంత్రాంగం. రాజకీయాలలో ఆత్మవిమర్శ చేసుకొని ముందుకు సాగిన వాడే కింద పడినా పైకి లేవగలడు. జగన్మోహన్ రెడ్డిది విపరీత మనస్తత్వం అని గతంలో అనేక వ్యవహారాలు చెప్పుకున్నాం. ఆయనలో సాధారణ లక్షణాలు ఉండి ఉంటే తన నివాసం కోసం రిషికొండపై ఐదు వందల యాభై కోట్లు ప్రజాధనం ఖర్చు చేసి మాయామహల్ నిర్మించుకొని ఉండేవారు కాదు. ఆ భవన ఆ భవనాన్ని కొంత సొంత డబ్బుతో నిర్మించుకొని ఉంటే ఎవరికి అభ్యంతరం ఉండేది కాదు. జనం సొమ్ముతో విలాసంగా బతకడానికి మనం రాచరిక వ్యవస్థలో లేం కదా. తాడేపల్లి ప్యాలెస్ వద్ద నాలుగు వైపులా కాంపౌండ్ వాల్పై ముప్పై అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకోవడాన్ని ఎవరైనా ఎలా జీర్ జీర్ణించుకోగలరు? ఒక ముఖ్యమంత్రి రక్షణకు ముప్పై అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకోవడం విపరీత మనస్తత్వానికి నిద నిదర్శనం కాదా? ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిన వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయో తెలియదు. జగన్ మానసిక పరిస్థితిపై మానసిక వైద్యులు పరిశోధనలు చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ కుళ్ళిన యంత్రాంగం అని ఇక్కడ జగన్ గురించి మాట్లాడుతున్నారు. ముందుగా ఇక్కడ రాధాకృష్ణన్, ఆంధ్రజ్యోతి ఎండి, ప్రభుత్వ సొమ్ముతో ఇక్కడ ప్యాలెస్ నిర్మించుకున్నాడు. ఇక్కడ జగన్ సొంత డబ్బుతో నిర్మించుకొని ఉంటే ఈ విధంగా జరిగేది కాదు కదా. ఇక్కడ మాట్లాడే అవసరం ఉండే ఉండకపోవు కదా. ఇక్కడ ముప్పై అడుగుల ఎత్తుతో ఇక్కడ ముప్పై అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకోవడాన్ని ఎవరైనా ఎలా జీర్ణించుకోగలరు? ఒక ముఖ్యమంత్రి రక్షణకు ముప్పై అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకోవడం విపరీత మనస్తత్వానికి నిదర్శనం కాదా అని ఇక్కడ రాధాకృష్ణన్ మాట్లాడుతున్నారు జగన్ ఉద్దేశించి. ఏపీలో అధికార మార్పిడి జరిగిన తర్వాత అప్పట్లో పరిస్థితులు ఎలా ఉండేవో అధికారులు నోరు విప్పి చెప్పడం మొదలుపెట్టారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అయి ఉండి కూడా ఇంతగా ఎందుకు దిగజారిపోయారని ప్రశ్నించగా ప్రశ్నించగా జగన్ జగన్ పాలనలో ఒక రకమైన భయానక వాతావరణం ఉండింది. మనసులో మాట చెప్పుకోవడానికి కూడా సాహసించలేకపోయాం. భయం గుప్పిట్లో బతికాం, అందుకే మనసు చంపుకొని పనిచేశాం అని కొంతమంది అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద జగన్తో పాటు ఆయన కోటరీలో ఉన్న వారి విపరీత మనస్తత్వాల వల్ల అధికార యంత్రాంగం కుళ్ళిపోయింది. తెలంగాణలోనూ అధికార వ్యవస్థ ప్ర భ్రష్టు పట్టింది. ప్రగతి భవన్ పేరిట ప్యాలెస్ను పోలిన భవనాన్ని నిర్మించి ప్రగతి భవన్ పేరిట ప్యాలెస్ను పోలిన భవనాన్ని నిర్మించి అందులో జగ అందులో నుంచి కా కాలు బయట పెట్టకుండా కనుసైగలతో రాష్ట్రాన్ని పరి పాలించిన కేసీఆర్కు తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఇక్కడ ఈ విధంగా జగన్తో పాటు ఆయన కోటరీలో ఉన్న వారి విపరీత మనస్తత్వాల వల్ల అధికార యంత్రాంగం కుళ్ళిపోయింది. అంటే ఇక్కడ జగన్ మన వ్యక్తిత్వం అట్లానే కేసీఆర్ వ్యక్తిత్వం కూడా అలానే ఉంది. తెలంగాణ ప్రగతి భవన్ పేరిట ప్యాలెస్ను పోలిన భవనాన్ని నిర్మించుకొని అందులో నుంచి కాలు బయట పెట్టకుండా ఇక్కడ కను సైగలతోనే రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్కు తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని ఇక్కడ రాధాకృష్ణన్ మాట్లాడుతున్నారు. ఏపీ సీఎంగా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు, చేసిన ఎంపికలపై తెలుగు తమ్ముళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగన్ సృష్టించిన సంప్రదాయం ఆమోదయోగ్యం కాకపోయినా చంద్రబాబు కూడా అలాగే వ్యవహరించాలని తెలుగు తమ్ముళ్ళు సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. జగన్ తరహాలోనే పాలించే పక్షంలో ప్రభుత్వం మారడం ఎందుకు?
జగన్ జగన్ను జనం కసిగా ఎందుకు ఓడించారో తెలుసుకోవడానికి కూడా తెలుగు తమ్ముళ్ళు అంగీకరించడం లేదు. దీంతో తెలుగు తమ్ముళ్ళు చంద్రబాబును టార్గెట్గా చేసుకొని సోషల్ మీడియాలో విమర్శలు విమర్శలు చేస్తున్నారు. జగన్ లాగా కక్షపూరిత పాలన చేయాలనుకోవడం సమర్థనీయం కాదు. అదే జగన్ అదే జరిగితే రాష్ట్రం మొత్తం ఫ్యాక్షన్ జోన్గా మారిపోతుంది. అదే సమయంలో మితిమీరిన ఉదారత్వం కూడా ప్రదర్శ ప్రదర్శించకూడదు. ఇక్కడ జగన్ రీతిలోనే సీఎం చంద్రబాబు, ఇప్పుడు కొత్తగా వచ్చిన చంద్రబాబు కూడా అదే రీతిలో వ్యవహరిస్తున్నాడు. ఇక్కడ అది అదే జరిగితే ఇక్కడ ఫ్యాక్షనిజం ఎక్కువైపోతుంది రాష్ట్రంలో అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు మన రాధాకృష్ణ. అయితే ఇక్కడ జగన్ వ్యవహార శైలిలోనే చంద్రబాబు కూడా చేస్తూ పోతున్నారు. ఇక్కడ చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు, చేసిన ఎంపిక ఎంపికలపై తెలుగు తమ్ముళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారంట. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. ఇక్కడ మొత్తం అదే చంద్రబాబు చేస్తున్న నిర్ తీసుకుంటున్న నిర్ణయాల గురించే మాట్లాడుకుంటున్నారని ఇక్కడ రాధాకృష్ణ తెలియజేయడం జరిగింది. గత శాసనసభలో స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ప్రతిపక్షంపై తరచుగా నోరు పారేసుకున్నారు. ఇప్పుడు స్పీకర్గా ఎన్నికైన చింతకాయల అయ్యన్న పాత్రుడికి కూడా నోటి దురుసు ఎక్కువే. సభాపతిగా ఆయన ఎలా వ్యవహరిస్తారో చూడాలి. సభను ఆయన అదుపు చేస్తారో, ఆయనను సభ అదుపు చేస్తుందో చూడాలి. గత గత స్పీకర్గా ఉన్న జగన్ ప్రభుత్వంలో ఉన్న శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ప్రతిపక్షంపై తరచుగా నోరు పారేసుకునేవారంట. అదే రీతిలో ఇక్కడ అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడికి ఇక్కడ స్పీకర్ పదవి ఇచ్చారు చింతకాయల అయ్యన్న పాత్రుడికి. ఆయన కూడా నోటి దురుసు ఎక్కువే. సభాపతిగా ఆయన ఎలా వ్యవహరిస్తారో చూడాలి. సభను ఆయన అదుపు చేస్తారా, ఆయనను సభ అదుపులో పెడుతుందా చూడాలి మరి అన్నట్టుగా ఇక్కడ అయ్యన్న పాత్రుని గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు రాశ రాధాకిషన్. ప్రభుత్వాన్ని నడిపించడంలో సారథికి స్వేచ్ఛ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినందున కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాటకు విలువ ఉండాలని, పదవుల పంపకంతో పాటు అధికారంలో వాటా ఉండాలని కోరుకుంటున్నా కుంటారు. చంద్రబాబుకు ఇదొక విష విష విషమ పరీక్ష. అయితే అనేక డక్కా మొక్కీలు తిన్న అనుభవం ఉన్నందున జనసేనాని పవన్ మనసును నొప్పించకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారని భావించవచ్చు. ఇక్కడ ప్రభుత్వాన్ని నడిపించడంలో సారథికి స్వేచ్ఛ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరినందున కూటమిలోని భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాటకు విలువ ఉండాలని, పదవుల పంపకంతో పాటు అధికారంలో వాటా ఉండాలని కోరుకుంటారు. చంద్రబాబుకి ఇదొక విషమ పరీక్ష. అయితే అది అనేక డక్కా మొక్కీలు తిన్న అనుభవం ఉన్నందున జనసేనాని పవన్ మనసు పవన్ మనసు నొప్పించకుండా చాకచక్యంగా వ్యవహరిస్తారని భావించవచ్చు. ఇక్కడ చంద్రబాబు ఎన్నో డక్కా మొక్కలు తిన్న వ్యక్తి, అను ఎన్నో అనుభవాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఇక్కడ కలుపుకొని పోతారు అందరినీ, ఎవరి మనసు నొప్పించకుండా ఇక్కడ ముందుకెళ్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కొలువుదీరినందున కొలువుదీరినందున కూటమిలోని భావపక్ష భాగస్వామ్య పక్షాలు కూడా తమ మాటకు విలువ ఉండాలని, పదవుల పంపకంలో పంపకంతో పాటు అధికారంలో వాటా ఉండాలని కోరుకుంటారు. ఇదే ఇక్కడ కూటమి గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ రాధాకృష్ణ సోషల్ సోషల్ ఇంజనీరింగ్ పేరిట ఎన్నికల్లో కులాల వారీగా సీట్లు కేటాయించినా ఫలితం ఉండదు. గుడ్ గవర్నెన్స్కు మాత్రమే ప్రజల మద్దతు ఉంటుంది. ఈ ప్రభుత్వం మాది మాది ఈ ప్రభుత్వంలో మేమంతా హాయిగా జీవిస్తున్నాం. ఏ ఒక్క వర్గానికి అన్యాయం జరగలేదు. ప్రతి వర్గానికి మేలు చేస్తున్నారన్న భావన ప్రజల్లో ఏర్పడాలి. అప్పుడే ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఫీల్ గుడ్ భావన ఏర్పడుతుంది. సంక్షేమం పేరిట ప్రజలకు ఎంతో కొంత పడేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే కుదరదని జగన్ విషయంలో రుజువైంది. ఇక్కడ సంక్షేమం పేరిట ప్రజలకు పథకాల రూపంలో ఎంతో కొంత పడేసి వాళ్ళు ఇష్టారూపంగా మా ప్రభుత్వం ఇష్టారూపంగా వ్యవహరిస్తే మాత్రం జగన్ వ్యవహారంలో రుజువైంది ప్రజలు ఏం చేస్తారో అని ఇక్కడ వివరించేది. ఇక్కడ రెండు పార్టీలకు సంబంధించి ఇక్కడ రాధాకిషన్ మాట్లాడారు. కొత్త పలకాన్ని ఇక్కడ కుళ్ళిన యంత్రాంగం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏ పార్టీ చూసినా అదే వ్యవహారం శైలిలో పోతుంది అని ఇక్కడ తెలుసుకోవచ్చు. కుళ్ళిన యంత్రాంగం అంటే వైసీపీ అక్రమాలపై బుల్డోజర్. ఏపీలోని తాడేపల్లి ఇరిగేషన్ భూమిలో అనుమతులు లేకుండా చేపట్టిన నిర్మాణం కూల్చివేత. వైసీపీ అక్రమాలపై బుల్డోజర్ అంటే ఇక్కడ ఏపీలోని తాడేపల్లి ఇరిగేషన్ భూమిలో అనుమతులు లేకుండా చర్మ చేపట్టిన నిర్మాణాలు అన్నీ కూల్చివేత జరుగుతుంది. ఇక్కడ పదిహేడు ఎకరాల బోటు యార్డు భూమి స్వాహాకు కుట్ర. పార్టీ ఆఫీస్ కోసం రెండెకరాలు కేటాయిస్తూ జీవో. ఆ భూమిని స్వాధీనం చేయని జల వనరుల శాఖ. అయినా ఎన్నికల ముంగిట అడ్డగోలు నిర్మాణాలు. కార్పొరేషన్ అనుమతి, సిఆర్డీఏ పర్మిషన్లు లేవు. దీంతో నిబంధనల మేరకు పలు నోటీసులు జారీ. హైకోర్టులో వైసీపీ పిటిషన్ లభించని ఊరట. చట్టబద్ధంగా వ్యవహరించాలని కోర్టు ఆదేశం. చివరికి శనివారం తెల్లవారుజామున కూల్చివేత. ఏపీ జలవనరుల శాఖ భూముల స్వాహాకు వైసీపీ నాయకత్వం చేసిన ప్రయత్నాలను అధికారులు అడ్డుకున్నారు. అనుమతులు లేకుండా భూమిని స్వాధీనం చేసుకొని అందులో అడ్డగోలుగా ఆ పార్టీ నిర్మిస్తున్న భవనాన్ని కూల్చివేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం పరిధిలోని తాడేపల్లిలో శనివారం తెల్లవారుజామున ఈ సంఘటన చోటు చేసుకుంది. తాడేపల్లి పాత కొత్త హైవేల నడుమ జలవనరుల శాఖకు సర్వే నెంబర్ రెండు వందల రెండు ఏలో అత్యంత ఖరీదైన పదిహేడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమి తాడేపల్లి చోటు యార్డు స్థలం ఉంది. ఇక్కడ ఎకరా విలువ రెండు ఇరవై ఐదు కోట్ల వరకు ఉంది. దీనిని హస్తగతం చేసుకునేందుకు వైసీపీ నాయకత్వం పెద్ద పథకమే వేసింది. పదిహేడు పాయింట్ సున్నా మూడు ఎకరాల్లో రెండెకరాల స్థలాన్ని వైసీపీ కార్యాలయ భవనం కోసమంటూ నిరుడు ఫిబ్రవరి పదహారున జీవో యాభై రెండు విడుదల చే చేయించుకుంది. ఇరిగేషన్ భూముల్లో ఎలాంటి కాంక్రీటు ఇది ఏపీ వలవన జలవనరుల శాఖ భూముల స్వాహాకు వైసీపీ నాయకత్వం చేసిన ప్రయత్నాలను అధికారులు అడ్డుకున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. అక్రమంగా ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వ భూమిలో అక్రమంగా వైసీపీ కార్యాలయ భవనం ఏర్పాటు చేసుకుంది అని ఇక్కడ తెలుసుకోవచ్చు.
సొంతూరులో జగన్కు షాకు, బిల్లులు అందలేదని క్యాడర్ గగ్గోలు, తోపులాటలో కిటికీ అద్దాలు ధ్వంసం. మాజీ సీఎంగా తొలిసారి కడప జిల్లాకు కనిపించని వైసీపీ శ్రేణుల హడావిడి. ఏపీ అసెంబ్లీలో ఛానళ్లపై నిషేధం ఎత్తివేత. తొలి సంతకం చేసిన స్పీకర్ అయ్యన్న. ఏపీ అసెంబ్లీలో ఛానళ్లపై ఎంట్రీ నిషేధించారు. ఇక్కడ నిషేధం ఎత్తివేత అంటే ఏసీ అసెంబ్లీలో ఛానళ్లపై నిషేధం ఎత్తివేత. ఇప్పటివరకు నిషేధం ఉండే దాన్ని ఎత్తివేసారు. అంటే తొలి సంతకం చేసిన స్పీకర్ అయ్యన్న. అంటే అసెంబ్లీ లోపలికి ఛానళ్ళు ఎంట్రీ ఇవ్వబోతున్నారు, ఇక్కడ తెలుసుకోవచ్చు. జగన్ సొంతూరులో జగన్ సొంతూరులో జగన్కు షాకు, బిల్లులు అందలేదని క్యాడర్ గగ్గోలు, తోపులాటలో కిటికీ అద్దాలు ధ్వంసం. మాజీ సీఎంగా తొలిసారి కడప జిల్లాకు కనిపించని వైసీపీ శ్రేణుల హడావిడి. ఇక్కడ జగన్ వచ్చిన సందర్భంగా సొంత జిల్లాకు అక్కడ కనిపించని వైసీపీ శ్రేణుల హడావిడి. అంటే ఎక్కువ మంది రాలేక ఎవరు ఆయనను రిసీవ్ చేసుకోలేదని అర్థం చేసుకోవచ్చు అంత ఆశించిన స్థాయిలో. ఇక్కడ బిల్లులు అందలేదని క్యాడర్ గగ్గోలు, ఇక్కడ తోపులాటలో కిటికీ అద్దాలు ధ్వంసం చేశారు. ఇక్కడ జగన్ వచ్చిన సందర్భంగా అక్కడ సొంత జిల్లా కడప జిల్లాలో ఇది జరిగింది. రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే సింగరేణిపై విచారణ జరిపించాలి. సింగరేణి దివాలాకు కేసీఆర్ ఆయన కుటుంబం కారణం. మితిమీరిన జోక్యంతో అప్పులపాలు చేశారు. గనుల వేలాన్ని పారదర్శకంగా నిర్వహిస్తున్నాం, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ చిత్తశుద్ధి ఉంటే రేవంత్ సింగరేణిపై విచారణ జరిపించాలి అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ వారు విచార ఆదేశాలు జారీ చేస్తుండు ఇక్కడ బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ ఇష్టారీతిగా వ్యవహరించింది గత ప్రభుత్వం. కేసీఆర్ కేటీఆర్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా బొగ్గు గనులకు సంబంధించి వ్యవహరించారు అన్నట్టుగా ఇక్కడ సింగరేణి దివాలాకు కేసీఆర్ ఆయన కుటుంబం కారణమైందంట ఇక్కడ మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి. సింగరే సింగరేణి దివాలాకే బొగ్గుగా బొగ్గు బ్లాక్ల వ్యయం సిపిఎం. సింగరేణి దివాలాకే బొగ్గు బ్లాక్ల వేలం అని ఇక్కడ సిపిఎం బీజేపీని విమర్శిస్తుంది అనుకోవచ్చు ఒక విధంగా. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీ తేదీల్లో ధర్నాకు పిలుపు. కొత్తగూడెం భూపాలపల్లిలో సిఐటియు నిరసనలు. ఇక్కడ సింగరేణి దివాలాకి బొగ్గు గనుల వేలానికి నిరసన వ్యక్తం చేస్తుంది ఇక్కడ సిపిఐ సిపిఎం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఇక్కడ ధర్నాకు పిలుపు అంట. కొత్తగూడెం భూపాలపల్లిలో సిఐటియులు నిరసనలు చేపడతారంట ఈ బొగ్గు గనుల వేలం వేస్తున్నందుకు. ప్రైవేట్ హాస్టళ్లకు జీఎస్టీ మినహాయింపు. రైల్వే రైల్వేలో పలు సేవలపైన జీఎస్టీ రద్దు. పలు ఉత్పత్తులపై పన్నెండు శాతానికి తగ్గింపు. పెట్రోల్ డీజిల్పై రాష్ట్రాలదే నిర్ణయం. జూన్ ముప్పై దాకా రిటర్న్స్ దాఖలుకు ఛాన్స్. యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్మలా సీతారామన్. ఇక్కడ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీ పరిధి మినహా మినహాయింపు, ప్రైవేట్ హాస్టళ్లకు జీఎస్టీ మినహాయింపు, ముఖ్యంగా రైల్వేలో ప సేవలపైన జీఎస్టీ రద్దు. ఇక్కడ జీఎస్టీ పరిధిలోకి ఏవైతే రావో కొత్తగా ఇక్కడ తెలియజేస్తుంది ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రాష్ట్రానికి కేంద్ర పథకాల వాటా పెంచాలి, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలి, భట్టి విక్రమార్క కేంద్రాన్ని కోరుతున్నారు ఆ సమావేశంలో. ప్రైవేట్ హాస్టళ్లలో ఉండే విద్యార్థులు, రైల్వే ప్రయాణికులకు శుభవార్త. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన శనివారం జరిగిన యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో పలు సేవలకు పన్ను మినహాయింపునిస్తూ నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థులు విద్యా సంస్థల హాస్టళ్లలో కాకుండా ప్రైవేట్ వసతి గృహాల్లో ఉండే ఉంటే నెలవారీ అద్దెపై జీఎస్టీని మినహాయించాలని కౌన్సిల్ నిర్ణయించింది. అయితే విద్యార్థుల నుంచి విద్యార్థులు విద్యా సంస్థల హాస్టళ్లలో కాకుండా ప్రైవేట్ వసతి గృహాల్లో ఉంటే నెలవారీ అద్దెపై జీఎస్టీని మినహాయించాలని కౌన్సిల్ నిర్ణయించింది. అయితే విద్యార్థుల నుంచి ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఉండే విద్యార్థులకు జీఎస్టీ మినహాయింపు అంటే ఇక్కడ దీనికి సంబంధించి జీఎస్టీ పరిధిలోకి ఏవి రావో ఏవి వచ్చో ఇక్కడ సమావేశంలో నిర్ణయాలు యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమయం సమావేశంలో ఈ చర్చకు చర్చలు జరిగినట్టుగా తెలుసుకోవచ్చు. దీంట్లో భట్టి విక్రమార్క కూడా పాల్గొని ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలన్నట్టుగా రాష్ట్రానికి కేంద్ర పథకాల వాటా పెంచాలని ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు సందర్భం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.